అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాత్. ఫౌజ్ బిల్లాహి మినిష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నా ప్రియ ధార్మిక సోదరులారా, నేటి నా యొక్క అంశం ముస్లిం అంటే ఎవరు? అయితే ముస్లిం అంటే ఈ యొక్క భాషను మాట్లాడే వ్యక్తినో, ఈ యొక్క ప్రాంతానికి చెందిన వ్యక్తినో, ఈ యొక్క వర్గానికి చెందిన వ్యక్తినో, ఈ యొక్క వంశానికి చెందిన వ్యక్తినో, ఈ యొక్క తెగకు చెందిన వ్యక్తినో పెట్టబడిన పేరు ఎంత మాత్రం కాదు. ముస్లిం అంటే దేవునితో మానవునికి ఉండే సంబంధం ఆధారంగా పెట్టబడిన పేరు ముస్లిం. ముస్లిం అంటే దేవునికి పూర్తి విధేయత చూపేవాడు అని అర్థం. వారు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా కేవలం అల్లాను మాత్రమే ప్రార్థిస్తారు. వారి నుండి ఏదైనా తప్పులు జరిగిపోతే తమ యొక్క పాప క్షమాపణకై వారు నేరుగా అల్లాను మాత్రమే ప్రార్థిస్తారు. అలాగే ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి అల్లా తమను సరైన మార్గంలో ఆయన మాత్రమే నడిపించగలడని నమ్మకం కలిగి ఉండేవారే ముస్లిం. అయితే అల్లాపై నమ్మకం లేకుండగా వారు అల్లాకు సాటి కల్పిస్తూ వేషధారణ, జుబ్బా, పైజామా, గడ్డం, టోపీ ఇవి పెట్టి ప్రదర్శన బుద్ధితో వారు సమాజంలో అల్లాకు సాటి కల్పిస్తూ మెలిగితే వారు నిజమైన ముస్లిమ్స్గా పరిగణించబడరు. ఈ యొక్క విషయాన్ని దైవం ఖురాను గ్రంథంలోనూ పన్నెండవ సూరా సూర్య యూసుఫ్ ఆయత నంబర్ నూట ఆరులో తెలియజేస్తున్నాడు. బిస్మిల్లా రహమాన్ రహీం. వమా యూమిను అక్సరహుం బిల్లాహి ఇల్లా వహుం ముష్రికూన్. చాలామంది అల్లాను విశ్వసిస్తున్నారు, అయితే ఆయనతో పాటు ఇతరులను భాగస్వాములుగా నిలబెడుతున్నారు. వీరు ముష్రికులు అని దైవం తెలియజేస్తున్నాడు. అయితే సోదరులారా, అల్లాతో పాటు ఇతరులను కంపారిజన్ అంటే భాగస్వాములుగా నిలబెట్టే వారిని వారు నిజమైన ముస్లిమ్స్గా పరిగణించబడరు. నిజమైన ముస్లిమ్స్ అంటే కేవలం అల్లాను మాత్రమే ఆరాధించేవారు. తమకు లాభమైన నష్టమైన అల్లా తరఫు నుండే ఇది జరుగుతుంది. అలాగే ప్రతి విషయంలోనూ, ప్రతి ఒక్క కార్యనిర్వహణలోనూ అల్లా యొక్క సహాయం లేనిదే వారు ఏది సాధించలేరని నమ్మేవారే ముస్లిమ్స్.